నమస్కారం, SV news కి స్వాగతం. నా పేరు లక్ష్మి.
యోగా చేయడం ద్వారా ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందవచ్చు అని, తద్వారా పని వత్తిడి వంటి వాటిని ఉపశమనం పొందేందుకు వీలు కలుగుతుంది అని వెల్లడించారు. ప్రతి ఒక్కరూ దైనందిన జీవితంలో యోగాను భాగం చేసుకోవడం ద్వారా ఒత్తిడి తగ్గించుకోవడంతో పాటు శారీరక రుగ్మతకు దూరంగా ఉండవచ్చని తెలుపుతూ ఈ కార్యక్రమంలో యోగా గురువు వర్మ మరియు భార్గవి హరినారాయణ మాట్లాడారు.
సార్?
నేను 2016 అమ్మా.
అచ్చా, మీరు యోగా టీచర్గా ఎలా రావడం జరిగింది?
అదొక మిరాకిల్ అనే చెప్పాలి. ఎందుకంటే నేను ఒక హెల్త్ ఇష్యూ కారణంగా నేను యోగాలో జాయిన్ అయ్యాను.
ఓకే.
అందులో ఎందుకు కనెక్ట్ అయ్యానో తెలియదు కానీ యోగాని నేను నా ఓన్ చేసుకోవడం జరిగింది. అది కూడా ఒక మిరాకిల్, గురువు గారి దయ అనుకుంటాను. అక్కడి నుంచి 1 ఇయర్ నేను 2015లో యోగాలో జాయిన్ అవ్వడం జరిగింది. 2016 ఎగ్జాక్ట్ 1 ఇయర్కి నేను యోగా టీచర్గా నేను ఇన్స్టిట్యూట్ రన్ చేయడం మొదలుపెట్టాను.
ఓకే.
అప్పటి వరకు నాకు యోగా అనేది తెలియదు.
అసలు
యోగా తెలిసిన తర్వాత ఇది నా లైఫ్ టర్నింగ్ పాయింట్ అనిపించింది. దీంతోనే నా జీవితాన్ని ఫిక్స్ అయ్యాను. అక్కడి నుంచి ఇది కంటిన్యూ అవుతున్నాను.
అంటే అసలు మీ ప్రాబ్లం ఏమైంది? మీరు మిరాకిల్ జరిగింది అన్నారు కదా.
అంటే నాకు ఒక మోకాలు నొప్పి అనేది ఏర్పడింది అనమాట. ఒక అన్యూజువల్ స్లీపింగ్ పోస్చర్ వల్ల నేను మోకాలు నొప్పి క్రియేట్ అయింది. ఆ మోకాలు నొప్పి వల్ల నేను చాలా ఇబ్బంది పడ్డాను. డాక్టర్ దగ్గరికి వెళ్తే అది మెడిసిన్, జీవితాంతం మెడిసిన్ వాడాలన్నారు. ఒక ఫ్రెండ్, ఒక ఆయన డాక్టర్ ఉన్నారు, ఆయన్ని కన్సల్ట్ చేస్తే ఆయన యోగా ద్వారా నీకు కొంత రెమెడీ ఉండొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందువల్ల ఏంటంటే యోగా అదే టైంలో మాకు గాజువాకలో యోగా సెంటర్ వైసిటీ, మా గురువు గారు మీరు పైన చూస్తే కనిపిస్తుంది యోగా చైతన్య సంస్థ అని.
Okay sir, okay.
దాంట్లో అక్కడ మాకు గాజువాక బ్రాంచ్ పెట్టడం జరిగింది. ఆ గాజువాక బ్రాంచ్ పెట్టిన వెంటనే దాంట్లో జాయిన్ అయ్యాను నేను. జాయిన్ అయిన తర్వాత 1 ఇయర్లోనే ఎందుకో తెలియదు ఆ డెడికేషన్ నాలో ఎప్పటివరకు లేని డెడికేషన్ నేను చూడడం జరిగింది. అలాగే నన్ను ట్రైన్ చేసిన ఎవరైతే సార్, ఎవరైతే రమేష్ నాయుడు గారు అని చెప్పి ఆయన ఉన్నారు, ఆయన నాలో స్కిల్స్ అవి చూసి మీరు టీచింగ్ తీసుకోవచ్చు కదా, టీచింగ్ వైపు మీరు వెళ్ళొచ్చు కదా, యోగా సెంటర్ పెట్టచ్చు కదా అని చెప్పేసి ఆయన సజెషన్, ఆయన సపోర్ట్తో నేను యోగా సెంటర్ పెట్టడం జరిగింది. ఆయన చాలా సహకారం చేశారు. ఈరోజు నేను ఇలా నిలబడ్డానంటే కారణం గురువు గారి దయ, రెండోది రమేష్ నాయుడు గారి స్ఫూర్తి వల్ల ఇదే జరిగింది.
అంటే మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత మీరు ఒక యోగా క్లాస్లో జాయిన్ అయ్యి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వెళ్ళిన తర్వాత మీరు ఒక యోగా టీచర్గా తయారయ్యారన్నమాట.
అంటే అక్కడ నేను చూసింది ఏంటంటే యోగా ద్వారా ఏదైనా జరుగుతుంది అనేది నాకు ఫీల్ అవ్వడం జరిగింది.
One kind of inspiration you got.
Inspiration వచ్చింది. ఆ రోజు నేను అనుకున్నది ఏంటంటే, నాకు ఇంత పెద్ద ప్రాబ్లం, జీవితాంతం మెడిసిన్ వాడాలనుకున్న ప్రాబ్లమ్ ఇలా ఒక యోగా ద్వారా తగ్గినప్పుడు, వితౌట్ మెడిసిన్ తగ్గినప్పుడు, ఎంతో మందికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా, అవన్నీ ఎందుకు క్లియర్ అవ్వవు, అదేదో నేను కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుంది కదా అని ఒక థాట్ రావడం జరిగింది. ఆ థాట్తోనే నేను యోగా సెంటర్, ఆయన సజెషను, నేను యోగా సెంటర్ రన్ చేయడం, అలాగే నేను ట్రైన్డ్ అయ్యే మా భీమిలి ఆశ్రమంలో వెళ్ళి 4 months ఉండి ట్రైన్డ్ అయ్యి కూడా వచ్చాను.
Very good.
సర్టిఫికేషన్తో కలిపి యోగా సెంటర్ రన్ చేయడం మొదలుపెట్టాను.
Okay, స్టార్ట్. నమస్తే మేడం.
నమస్తే అండి.
పేరండి, మీ పేరు మ్యామ్?
నా పేరు భార్గవి అండి.
అయితే ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు మేడం.
Thank you. అందరికీ అంతర్జాతీయ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు.
మేడం చెప్పండి, ఇంకా ఏమైనా చెప్పదలుచుకున్నారా మహిళల దీనికోసం, లైక్ హెల్త్ ప్రాబ్లం కోసం ఏమైనా యోగా ఆసనాలు, ఏ ఆసనాలు వేస్తే?
యోగా అనేది మనకి ప్రతి ఆసనంలో ఒక్కొక్క హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇప్పుడు నిద్రలేమికి అనుకుంటే కొన్ని ఆసనాలు ఉంటాయండి, కొన్ని పోస్టర్స్, షుగర్ లెవెల్స్ తగ్గడానికి కొన్ని పోస్టర్స్ ఉంటాయండి. పర్సనల్గా లేడీస్ చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. లేడీస్ పర్సనల్ ప్రాబ్లమ్స్కి అయితే చాలా ఆసనాలు ఉన్నాయండి. అవి కూడా ఇక్కడ వచ్చి అందరూ బెనిఫిట్స్ అయితే పొందుతారండి. వాళ్ళ హెల్త్ పరంగా అంతా బాగానే ఉంటుందండి. ఇకపోతే సార్ అన్నిటి పరంగా మాకు అన్ని ఆసనాలు చెప్తారండి. మెడిసిన్స్ చాలా తక్కువ అండి. అంటే ఇంచుమించుగా ఇప్పుడు సర్వాంగాసనం, శీర్షాసనం, నెక్స్ట్ కటిచక్రాసనం, ఖగాసనం, కొన్ని కొన్ని అంటే ఇప్పుడు షుగర్కి కొన్ని ఆసనాలు, బ్రీతింగ్లు ఇలాంటివన్నీ మేమైతే చేస్తామండి. హెల్త్ పరంగా హాస్పిటల్కి వెళ్ళేదైతే తక్కువే. ఈ ఆసనాలతో చాలా బెనిఫిట్స్ అయితే పొందామండి. ఇంకా సార్ కూడా మాకు, సారు రేణుకా మేడం అండి, మేడం కూడా మాకు కొన్ని కొన్నిసార్లు చెప్తూ ఉంటారండి. మాకు ఏమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ లేకపోతే ఏమైనా ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మేడం ఫోన్ చేసినా సార్ ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతారండి.
రేణు మేడం ఏమవుతారండి మీ సార్కి?
సార్ మిస్సెస్ అండి.
ఓకే.
రేణు మేడం. వాళ్ళ అబ్బాయి అజయ్ అండి.
అంటే వీళ్ళు మొత్తం ముగ్గురంతా యోగా
ఫ్యామిలీ మొత్తం యోగా దీనికి చేస్తూ ఉంటారండి.
అంటే మీ సార్ వర్మరాజు గారు యోగా చేసి ఆయన నీ ప్రాబ్లం పోగొట్టుకోవడానికి వెళ్ళి ఆయన గురువుగారుగా తయారయ్యి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని కూడా యోగా దీంట్లోనే తెచ్చినందుకు చాలా సంతోషం అండి.
వర్మరాజు గారు మిస్సెస్ రేణు మేడం చేస్తారు.
ఇలాగే మన భారతదేశంలో నెమ్మది నెమ్మదిగా అందరూ ఇలాగ యోగా ఆసనాలు చేసి వాళ్ళ ఆరోగ్యం కుదురు పెట్టుకోవాలని కోరుతున్నానండి.
యోగా.
చెప్పండి మేడం.
Thank you అండి. అది వాళ్ళ అబ్బాయి కూడా ఇంచుమించు అప్పుడప్పుడు క్లాసులు తీసుకుంటారు. తను కూడా చాలా బాగా చెప్తారు. మేడం కూడా ఇలానే చెప్తుంటారు. మేడం ఆన్లైన్ క్లాసులు కూడా చెప్తారు.
అప్పుడప్పుడు సార్ కూడా చెప్తారు. ఇంచుమించు ఫ్యామిలీలో ముగ్గురు కూడా యోగా సెంటర్ యోగా టీచర్లుగా తయారయ్యారు.
యోగా టీచర్గా తయారయ్యారు. ఓకే ఓకే. సో దీన్ని బట్టి ఏంటి, అందరూ కూడా మొత్తం ప్రజలందరూ గంట గంట అవ్వపోయినా సరే, సమయం లేకపోయినా కనీసం ఒక 20 నిమిషాలు అరగంట అయినా జీవితంలో యోగాని ఒక పార్ట్ ఆఫ్ the life అని చేసుకోవడం ఇంపార్టెంట్ అని మీరు చెప్తున్నారు, అవునా మేడం?
మమ్మల్ని ఏదో టైంలో అది కంపల్సరీ అండి. యోగా అనేది ఇప్పుడు టైం టేకెన్ అవి ఏం కాదు, ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ చేసినా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇది అందరూ చేస్తారు, అందరూ తెలుసుకుంటారని అయితే దీనికి అంత ఇబ్బంది పడాల్సిందైతే పని లేదు. మనకి హెల్త్ పరంగా అయితే చాలా బాగుంటుంది, బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ అయితే రాకుండా అయితే ఉంటాయి. ఇంచుమించు మెడిసిన్ లేకుండా అన్ని ప్రాబ్లమ్స్కి ఆసనాలు అయితే ఉన్నాయండి ఇక్కడ.
ఓకే మేడం, ఇంకేమైనా చెప్తా? సార్ నమస్తే, మీ పేరేంటి సార్?
Exhale, Dandasana.
Harinarayana.
Sir, ఎప్పటి నుంచి వస్తున్నారు యోగాకి మీరు?
Ashtanga Namaskara.
6 సంవత్సరాలు.
ఎలా ఉంది మీకు హెల్త్ పరంగా?
Deep
మాకు హెల్త్
అంటే
inhale, Bhujangasana.
పరంగా చాలా, ముందు చాలా స్ట్రెస్గా ఉండేవాడిని,
ముందేమైనా
Complete exhale,
చెప్పండి గట్టి
చాలా కోపంగా ఉండేవాడిని.
Parvatasana. Inhale, Hasta Sanchalanasana.
గట్టి చెప్పండి సార్, గట్టి చెప్పొచ్చు పర్లేదు.
కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది ఇప్పుడు, మళ్ళీ మెంటల్ పీస్గా ఉంది.
Exhale, Padahastasana.
ఓకే.
Inhale, Hasta
కాబట్టి నేను కంటిన్యూ అవుతున్నాను 6 సంవత్సరాలుగా.
ఆహాహా.
కాబట్టి ఈ యోగా Day సందర్భంగా, 10th international యోగా డే సందర్భంగా మా యోగా సెంటర్లో మేము 54
And exhale, Pranam. Ready? Inhale, Hasta Uttanasana.
సూర్య నమస్కారాలు చేస్తున్నాము.
ఓకే.
ఇది ఫస్ట్ time ఈ ఇన్స్టిట్యూట్లో ఇలా చేయడం.
Exhale, Padahastasana.
ఆహాహా.
Inhale, Hasta Sanchalanasana.
మేమందరం కంటిన్యూస్గా Every day 5 గంటలకి ఇక్కడికి వచ్చి 6 వరకు చేస్తాము.
Exhale, Dandasana. Ashtanga Namaskara.
ఈ ఇన్స్టిట్యూట్లో 5 బ్యాచ్లు run
ఓకే.
Deep inhale, Bhujangasana.
అవుతున్నాయి.
ఆహా.
5 to 6 ఒక batch, 6 to 7 ఒక బ్యాచ్, 7 to 8 ఒక బ్యాచ్, Evening కూడా 5 to 6 ఒక బ్యాచ్ రన్
Complete exhale, Parvatasana. Inhale, Hasta Sanchalanasana.
అరే మీరు
అవుతుంది.
Exhale, Padahastasana.
International యోగా డే రోజుని మీరు పబ్లిక్ ఏమైనా చెప్పగలుగుతున్నారా?
Inhale, Hasta Uttanasana.
చెప్తారా? I mean
ఈ యోగా అన్నది మనం Indian Ancient art.
And exhale, Pranam.
okay.
ఈ యోగా వల్ల మనం body, mind, spiritual,
Ready? Inhale, Hasta Uttanasana.
it affects well being
Okay.
Exhale, Padahastasana.
and also it controls the emotions and reduce stress and develops self confidence.
Inhale, Hasta Sanchalanasana. Exhale, Dandasana. Ashtanga Namaskara.
Okay. And what about the health wise, like any kind of health also get to cure and it solve the problem కదా?
Deep inhale, Bhujangasana. Complete exhale, Parvatasana.
మేమేంటంటే మాకు ఇంతవరకు మేము ఏదైతే ప్రాబ్లమ్స్తో వచ్చామో అవన్నీ సాల్వ్ అయ్యాయి.
Inhale, Hasta Sanchalanasana. Exhale, Padahastasana.
ఇంతకుముందు నేను చాలా వెయిట్ లావుగా ఉండేవాను.
Inhale, Hasta Uttanasana.
దీనివల్ల నేను కంటిన్యూస్గా చేయడం వల్ల ఇప్పుడు స్లిమ్గా అంటే
And exhale, Pranam.
ఫిట్గా.
మంచి మంచి
Ready? Inhale, Hasta Uttanasana.
ఫిట్గా ఉన్నాను. And ఇది కంటిన్యూ చేయడం వల్ల ఇంకా మనం ఆరోగ్యపరంగా యాక్టివ్గా ఉంటాము.
Exhale, Padahastasana.
ఒక రోజు యోగా చేసామంటే ఆ రోజంతా యాక్టివ్గా ఉంటాం రాత్రి వరకు.
Inhale, Hasta Sanchalanasana. Exhale, Dandasana.
అందువల్ల ఇది మేము continue చేస్తాం.
Ashtanga Namaskarasana.
ఇది మీరు జనాలకి ఏమైనా మోటివేషన్ పాయింట్స్ ఏమైనా చెప్తారా?
Deep inhale, Bhujangasana.
డెఫినెట్గా అందరూ ఇది ప్రతి ఒక్కరూ ఇది యోగాభ్యాసం చేయడం అందరూ అలవాటు చేసుకోవడం మంచిది.
Complete exhale, Parvatasana. Inhale, Hasta Sanchalanasana.
అంటే మొత్తం 1 hour కాకుండా చిన్న ఆసనాలైనా అందరూ వేసుకోవడం మంచిది.
Exhale, Padahastasana. Inhale, Hasta Uttanasana. And exhale, Pranam.
అంటే మీరు అన్న మాట ఏంటంటే ప్రజలకి చెప్పవలసిన వన్ మెసేజ్, మనం డైలీ లైఫ్లో భోజనం, వాటర్ ఎలాగా లైఫ్ ఇంపార్టెంట్, అలాగా యోగా కూడా one kind of important of the life అని చెప్తారు కదా.
Ready? Inhale, Hasta Uttanasana.
డెఫినెట్గా ఇది ఏంటంటే ప్రజలకు
ఓకే.
Exhale, Padahastasana.
నేను అందరికీ చెప్పేది ఏంటంటే అందరూ ఇది అభ్యసించడం వల్ల చిన్న ఆసనాలైనా వేయడం వల్ల మనం ఏంటంటే బాడీ ప్రతి నరం Activate అవుతుంది.
Inhale, Hasta Sanchalanasana. Exhale, Dandasana. Ashtanga Namaskarasana.
బాడీ ప్రతి పార్ట్ యాక్టివేట్ అయ్యి మనం రోజంతా హుషారుగా ఉండేటట్టు చేస్తుంది.
Deep inhale, Bhujangasana. Complete exhale, Parvatasana.
అదే యోగా చేసిన వల్ల డాక్టర్ల దగ్గర కూడా ఎక్కువగా వెళ్ళ అవసరం లేదేమో.
Inhale, Hasta Sanchalanasana.
Doctor గారు కూడా అది correct.
Forward. Exhale, Padahastasana.
Even doctors also ఈ suggesting yoga for particularly BP, blood sugar,
Inhale, Hasta Uttanasana. And exhale, Pranam. Close eyes. పైన ఎవరైతే కూర్చోవాలనుకుంటున్నారో వాళ్ళు కూర్చొని పనులు చేయగలిగిన వాళ్ళు చేయండి.
అన్ని మిగతా అయినా ఏవైనా మనం యాక్టివ్గా ఉండాలంటే మనం ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయాలి.
ఇందులో నా అర్థం అయితే లేదు.
వాకింగ్ కానీ యోగా కానీ ఏదో ఒక ఎక్సర్సైజ్ ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవడం మంచిది.
ఓకే సార్, ఇంకా ఏమైనా చెప్తారా?
అంతే.
Thank you sir.